ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Welcome back to Manam T V. నేను మీ పవన్ బెస్వాడ. భారత్లో తమకు ఆశ్రయం కల్పించాలని కోరుతూ శ్రీలంక శరణార్థులు దాఖలు చేసిన పిటిషన్ను సుప్రీంకోర్టు కొట్టివేసింది. శరణార్థులకు ఆశ్రయం ఇచ్చేందుకు భారత్ ఏమీ సత్రం కాదంటూ వ్యాఖ్యానించింది ధర్మాసనం. శరణార్థులు వెంటనే భారతదేశాన్ని వీడాలని తేల్చి చెప్పింది. భారతదేశానికి ప్రపంచ నలుమూలల నుండి వచ్చే శరణార్థులకు ఆతిథ్యం ఇవ్వాలా? మేము ఇప్పటికే నూట నలభై కోట్ల మందితో ఇబ్బంది పడుతున్నాము. భారతదేశం అన్ని ప్రాంతాల నుండి వచ్చే విదేశీయులను ఉంచుకోవటానికి ధర్మశాల కాదు అని జస్టిస్ కె వినోద్ చంద్రంతో కూడిన ధర్మాసనం వ్యాఖ్యానించింది. అయితే ఆర్టికల్ నైన్టీన్ కింద స్థిరపడే హక్కు భారత పౌరులకు మాత్రమే వర్తిస్తుంది. కాబట్టి శరణార్థులు వెళ్లి తీరాల్సిందే అని సుప్రీం ధర్మాసనం స్పష్టం చేసింది. నిజానికి శ్రీలంక శరణార్థులు భారత్కు కరోనా వ్యాప్తి తర్వాత వచ్చారు. మూడేళ్ల క్రితం శ్రీలంకలో ఆర్థిక సంక్షోభం ఏర్పడిన తర్వాత నిత్యావసర ధరలు ఆకాశాన్ని తాకడంతో చాలా మంది ప్రజలు తీర ప్రాంతాల గుండా భారత్లోకి వచ్చి స్థిరపడ్డారు. అయితే ఇటీవల భారత్ పాక్ ఉద్రిక్తత నేపథ్యంలో శరణార్థులను కూడా భారత్ వెనక్కి పంపించింది. ఈ క్రమంలోనే శ్రీలంక శరణార్థులు తమకు భారత్లోనే ఆశ్రయం ఇవ్వాలని కేంద్రానికి ఆదేశాలు ఇవ్వాలని సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఇక ఈ పిటిషన్పై విచారణ జరిపిన సుప్రీంకోర్టు ఇక్కడ ఉండటానికి వీల్లేదని తేల్చి చెప్పింది.